సేవా వ్యాపార రంగంలో తనదైన ముద్ర వేసుకుని ఎందరో అభిమానం పొంది నేడు ప్రజాక్షేత్రంలోకి వచ్చి malkajgiri parliament నియోజకవర్గం నుంచి ఎంపీగా స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్న మన వైష్ణవి క్యాటరర్స్ అధినేత శ్రీ వైష్ణవి ప్రసాద్ గారిని బలపరచుదాం, బ్రాహ్మణ బలాన్ని నిరూపిద్దాం.
విష్ణుదాస్ శ్రీకాంత్ గారు AB6 channel ద్వారా ఎన్నో విషయాలు మన కమ్యూనిటీకి సంబంధించి ఆయన చేస్తున్న కృషి వెలకట్టలేనిది. AB6 ఛానల్కు అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe to AB6 channel.
Parliament కాన్స్టిట్యున్సీలో నిలబడటం, ఒక ఇండిపెండెంట్గా నిలబడటం, గెలవటం అనేది అంత ఈజీ విషయం కాదు. అవతల పార్టీ వాళ్ళు కోట్లల్లో ఖర్చు పెడతారు. అయితే ఇక్కడ మనం చేయాల్సిన పని ఏంటంటే, మనందరం యూనిటీగా ఉన్నాము. ఇంతమందిని చూస్తే నాకు చాలా సంతోషం అనిపించింది. వేదిక మీద కూడా అందరు నాయకులు ఉన్నారు. మనం చేయాల్సింది ఏంటంటే, ఇప్పుడు సరే విజయం వరిస్తుందా లేదా అనేది మనం చెప్పలేకపోయినా, ఒక ఇండిపెండెంట్ అభ్యర్థిగా ఒక కమ్యూనిటీని బేస్ చేసుకొని ముందరకు పోవటం అనేది చాలా కష్టసాధ్యమైన విషయం. అయినా కూడా ప్రసాద్ గారు ముందరకు వచ్చారు. మనం ఏం చేయాలంటే, ఇప్పుడు రేపు వేరే వాళ్ళు గెలిచారు అనుకుందాం, ఫర్ ఎగ్జాంపుల్ ఏ పార్టీ వాళ్ళైనా పర్వాలేదు, ఆ గెలిచిన వాడు అనుకోవాలి ప్రసాద్ నిలబడటం వల్లే నేను గెలిచానని. ఓడిపోయిన వాడు అనుకోవాలి ఈ ప్రసాద్ నిలబడటం వల్లే నేను ఓడిపోయా, లేకపోతే గెలిచేవాడిని అని. అట్లీస్టు ఆ ప్రభావితమైనా చేయాల్సిన అవసరం మనందరికీ ఉంది.
మొదటి బలహీన వర్గం ఎవరు? మిగతా బలహీన వర్గాలకు నోరైనా ఉంది, మనకు నోరు లేదు.
Brahmins.
నోరు మూసుకొని జరిగే పరిణామాలకు లోపల లోపల కుమిలిపోయి అది మన బతుకు. ఇటువంటి పరిస్థితుల్లో మన వాణి వినిపించడానికి, మనవాడిగా నిలబడటానికి, మన కోసం ఒక త్యాగం చేయటానికి ఇవాళ ఆయన మీద ఇప్పుడు ఏమీ లేకుండా ఆయన వెంబడి తిరుగుతున్నాడు. మాకే ఇన్ని ఫోన్లు వచ్చి ఈ రకమైన మాటలు వస్తే ఆయనకి ఎన్ని ఫోన్లు వచ్చి ఉంటాయండి? ఏ రకమైనటువంటి టార్చర్ ఉంటుందండి? ఏ రకమైన థ్రెట్ ఉంటుందండి? వీటన్నిటికీ నేను భయపడను, నేను నిలబడతా, నేను ఏమైనా చేస్తా, నేను ఏమైనా చేస్తా. అయితే ఆయన ఒకటే కండిషన్ పెట్టాడు, నేను చెయ్యాలంటే నా కోసం చేయటం లేదు. ఇది రేపు ప్రసాద్ గారి నామినేషన్ కాదు, ఇది బ్రాహ్మణ నామినేషన్. బ్రాహ్మణులందరూ నా వెనక ఉంటే, మేము నీ వెంట ఉన్నామంటే.
బసవరాజ్ శ్రీనివాస్ గారిని
ఒక్కసారి ఒక అవకాశం వచ్చింది. malkajgiri అనేటువంటి బ్రాహ్మణుల ఓటర్లు ఎక్కువగా ఉన్నారు అని అనేక సర్వేల ద్వారా, అనేక విశ్లేషణ ద్వారా నిజంగా కూడా బ్రాహ్మణ జనాభా ఓటర్లు ఎక్కువ ఉన్న malkajgiriలో ఒక్కసారి మన సత్తా ఏందో చూపెడదాం. గెలుపు ఓటములు దైవాధీనాలు. గెలుద్దామన్న ఉద్దేశంతోనే వెళ్తున్నాం. విజయమో వీర స్వర్గమో అని యుద్ధానికి ఎట్లా వెళ్తున్నామో ఇక్కడ కూడా విజయంతోనే వెళదాం. కనీసం బ్రాహ్మణ జాతికి నైతిక విజయం దక్కాలి అనే లక్ష్యంతో ఈ ఎన్నికల్లో మనమందరము వెళ్ళాలి.
మన ముందర బీజేపీ నుంచి ఈటల రాజేందర్, బీఆర్ఎస్ నుంచి ఏ రెడ్డి వస్తారు, కాంగ్రెస్ నుంచి ఇంకెకరో వస్తారు. ఈ ముగ్గురు గట్టి వాళ్ళు తలా 100 కోట్లు ఖర్చు పెడతారు, తప్పదు, ఈ అంత పెద్ద నియోజకవర్గం అవసరం. కానీ డబ్బు ఏది లేకున్నా ధర్మ పోరాటంతో మన వైష్ణవి ప్రసాద్ గారిని మనం ముందుంచుతున్నాం. బ్రాహ్మడి నినాదం దేశవ్యాప్తంగా లోక్సభలో ఎన్ని నియోజకవర్గాలు ఉన్నాయో అన్ని నియోజకవర్గాల్లో దేశంలో స్వాతంత్రం వచ్చినప్పుడు 60 నుంచి 70% బ్రాహ్మణ ప్రతినిధులు, బ్రాహ్మణ ప్రధానమంత్రి, బ్రాహ్మణ స్పీకర్, బ్రాహ్మణ రాష్ట్రపతి, బ్రాహ్మణులు మొత్తం చట్టసభల్లో ఏ విధంగా కొలువై ఉన్నారో ఇవాళ 1% కూడా లేకుండా దైన్యమైనటువంటి దౌర్భాగ్యమైన స్థితికి ఈ రాజ్యాంగ కోవిదులు అనుకునే వాళ్ళు, రాజ్యాంగం గొప్పదనుకునే వాళ్ళు ఇవాళ బ్రాహ్మణత్వాన్ని ఇంత భ్రష్టు పట్టిస్తున్నటువంటి, బ్రాహ్మణులను తొక్కివేస్తున్నటువంటి ఈ తరుణంలో బ్రాహ్మణ ప్రతినిధిగా వైష్ణవి ప్రసాద్ గారిని నిలబెడుతున్నాము. ఇది దేశవ్యాప్త నినాదం కావాలి. కాంగ్రెస్, బీఆర్ఎస్ అందరూను, ప్రతి ఒక్కళ్ళును. నిజానికి ఆ మొహమాటాలు నా చెవిలో చెప్తున్నారు దుడ్డు గారు, మొహమాటం లేదండి, బీజేపీ కూడా బ్రాహ్మణం నొక్కేస్తుంది, మొహమాటం లేదు. కాంగ్రెస్ నొక్కేస్తుంది, బీఆర్ఎస్ నొక్కేస్తుంది, అందరూ కలిసి మూకుమ్మడిగా నొక్కేస్తున్నారు బ్రాహ్మణులు. అలా ఏం మొహమాటం లేదు, నా ఎంట్రుగా పోదు.
సేవా కార్యక్రమాలలో తిరుగుతున్న మొదటి వ్యక్తి, అన్ని విధాలుగా బ్రాహ్మణులను, ఇతర కులాలను, పేద పిల్లలని ఆదుకుంటున్న వ్యక్తి వైష్ణవి ప్రసాద్ గారు. ఈరోజు నిజంగా అన్ని సేవలు చేసుకుంటూ పోతూ ఉంటే మేము అందరం ఎందుకు చెప్పవలసి వస్తుందంటే, ఆయన చేస్తున్న సేవలు కొంతమందికే తెలుసు, తెలియని వారి కోసమే మేమందరం తెలియజేసేది. అందుగురించి ఆయన సేవలను దృష్టిలో పెట్టుకుని మీరందరూ కూడా మేము ఓటేస్తాం, మీరు కూడా ఓటేయండి, మేము ప్రచారం చేస్తాం, మీరు కూడా ప్రచారం చేయండి. ఓటు మనదే, సీటు మనదే, గెలుపు మనదే, అదే వైష్ణవి ప్రసాద్ది.
కాంగ్రెస్ కానీ బీజేపీ కానీ బీఆర్ఎస్ కానీ ఒక్క సీటు ఓడిపోతే ఎటువంటి నష్టం లేదు, కానీ మనకి వారు ఓడిపోతే నష్టం. వారిని గెలిపించుకునే బాధ్యత మనది. అదేవిధంగా కొన్ని కొన్ని కొటేషన్స్ హిందీలో వింటే బాగుంటాయి. మన్సే సోంచో హమ్ జీతెంగే, तन से सोचो हम जीतेंगे, करके देखो हम जीतेंगे. चाय पिलाने वाला प्राइम मिनिस्टर हो गया, खाना खिलाने वाला ఎంపీ नहीं हो सकता क्या? चाय पिलाने वाला प्राइम मिनिस्टर हो गया, खाना खिलाने वाला ఎంపీ नहीं हो सकता क्या? ఇవన్నీ కూడా మనం గమనించాలి. చాలా రాజకీయ పార్టీలు కిలో బంగారం అంటారు, బెంజ్ కార్ అంటారు, మీకు చక్కటి 5 స్టార్ హోటల్ భవనాలు అందిస్తామంటారు. అన్నీ తీసుకుందాం, కానీ ఈసారి మాత్రం వారికి ఓటేద్దాం. అన్ని భవనాలు తీసుకుందాం, అన్ని రోడ్లు తీసుకుందాం, బంగారం తీసుకుందాం, బెంజ్ కార్లు తీసుకుందాం, వారిని ఓటేద్దాం. వారిని గెలిపించుకునే బాధ్యత మనందరిది.
ఆయన కారణంగా కొన్ని వేల మందికి వివాహమైంది. నిజం చెప్పాలంటే అంతలా పుస్తకం వస్తుంది. ఆ పుస్తకం ద్వారా కొన్ని లక్షల మందికి నిజంగా ఈనాడు వివాహమైంది. అంతేకాదు, ఎక్కడ ఏ కార్యక్రమం జరిగినా, బ్రాహ్మణ కార్యక్రమం జరిగినా నేనుంటాను, నేను భోజనం పెడతాను, ఉచితంగా పెడతాను అనేటువంటి వచ్చే వ్యక్తి మొట్టమొదటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే వైష్ణవి ప్రసాద్ గారే. ఎందుకంటే చాలా మంది బిజినెస్లు చేస్తుంటారు, కోట్లు కోట్లు సంపాదించిన బ్రాహ్మణులు ఉన్నారు. ఆయన ఎంత సంపాదించాడో తెలియదు, కానీ నీ ముందరకు వచ్చి నేను అందరికీ భోజనం పెడతా, బ్రాహ్మణులు ఎక్కడ ఏ ఫంక్షన్ జరిగినా నేను సహాయం చేస్తాను ముందరకు వచ్చే వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే వైష్ణవి ప్రసాద్ గారే. అలాంటి వ్యక్తి ఈనాడు బ్రాహ్మణుల కోసం బ్రాహ్మణుడుగా బ్రాహ్మణ తరపున నిలబడుతూ మరి malkajgiri భారతదేశంలోని అతి పెద్ద నియోజకవర్గమైన malkajgiri నియోజకవర్గంలో బ్రాహ్మణుల యొక్క ఒక ఐకాన్గా నుంచుంటున్నారు. అది గుర్తుపెట్టుకోండి మిత్రులారా, మనము ఆయన కోసము సిద్ధం కావాలి. నేను ఆయన కోసం సిద్ధంగా ఉన్నా, మీరందరూ సిద్ధంగా ఉన్నారా? మీరందరూ సిద్ధంగా ఉన్నారా? గుర్తుపెట్టుకోండి, మనం ఇళ్ళమ్మడి తిరగాల్సిన అవసరం లేదు. మీ చుట్టాలకి, మీ పక్కాలకి, మీ పక్కింటి వాళ్ళకి ఆయన యొక్క గొప్పతనాన్ని, ఆవశ్యకతను, బ్రాహ్మణ ఓటింగ్ అవసరాన్ని తెలియజేయండి.
మీరందరూ కూడా సంఘాల వారిగా మీ బంధుమిత్రులతోటి మీ అందరితోటి కలుపుకొని పోతూ ప్రతి ఒక్కళ్ళకి ఇది ఒక బ్రాహ్మణుడు స్వచ్ఛందంగా కమ్యూనిటీ అభివృద్ధి గురించి ముందుకొచ్చాడు అని చెప్తూ, మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఆయన ఒక బ్రాహ్మణుకే సొంతం అనుకుంటే కూడా తప్పండి. మీరు ఎప్పుడైనా వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి చూస్తే ఎప్పుడూ కూడా 10 నుంచి 20 మంది విద్యార్థులు, చదువుకునే విద్యార్థులు ఉంటారు. ఇంటర్మీడియట్, డిగ్రీ, పీజీలు చదువుకునే పిల్లలు, గ్రాడ్యుయేషన్ చేసేసే పిల్లలు అందరూ ఎవరూ బ్రాహ్మణులు కాదండి. అన్ని రకాల కులస్తుల్ని కూడా ఆయన అభివృద్ధి చేస్తున్నాడు. ఆయన దగ్గర చదువుకున్న పిల్లలు చాలామంది ఇంజనీర్లు అయ్యారు, డాక్టర్లు అయ్యారు, ప్రభుత్వ ఉద్యోగాలు వచ్చాయి, రకరకాల మంచి ఉన్నతమైన పదవుల్లో ఉన్నారు. నేను మీకు ఈ విషయం ఎందుకు చెప్తున్నా అంటే, ఆయన ఒక స్వచ్ఛందమైన సేవా సంస్థ, not Vaishnavi Prasad. Vaishnavi Prasad అనే వ్యక్తి ఒక స్వచ్ఛందమైన సేవా సంస్థ. ఆయన అటువంటి సేవా సంస్థ, ఆ వ్యక్తి ఒక మంచి శక్తిగా ఏర్పడి ఒక భారతదేశంలోనే పెద్దదైనటువంటి malkajgiri పార్లమెంట్లో ఎంపీ అయితే ఎలా ఉంటుంది, ఒక్కసారి మనందరం ఊహించుకోవాలి. అటువంటి వ్యక్తి ముందుకొచ్చి రేపు పార్లమెంట్లో కూర్చుంటే ఎంత చక్కటి పరిపాలన జరుగుతుంది, వారు మన కమ్యూనిటీకి ఎంత హెల్ప్ చేస్తారన్నది కూడా మనందరం ఊహించాల్సిన విషయం. మరొక్క విషయం నేను చెప్పి ముగిస్తాను. ఈరోజు ఈ ప్రయత్నం మీరు ఎవరైనా అబ్జర్వ్ చేస్తే ఏ పయనమైనా కూడా ఫస్ట్ ఒక వ్యక్తితోటే మొదలవుతుంది, తర్వాతే ఇద్దరు, ముగ్గురు, నలుగురు, వందలు, వేలు, లక్షల మంది జమ అవుతారు. మరి ఈ రోజున మన వైష్ణవి ప్రసాద్ గారు మొదలెట్టినటువంటి ఈ పయనంలో మీరందరూ ఎంతవరకు ప్రయాణిస్తారు, వారితో ఎంత సహకరిస్తారు అనడానికి ఒక చిన్న నిదర్శనంగా నాది ఒక చిన్న రిక్వెస్ట్. ప్రసాద్ గారు ఒక్కళ్ళు కూర్చుంటారు, వేదిక మీద ఉన్నవాళ్ళు, వేదిక కింద ఉన్న వాళ్ళు అందరూ లేచి ఒక 30 సెకండ్లు చప్పట్లు కొట్టండి, వారితో మనం కలిసి ప్రయాణిస్తామని. మీరందరూ కూడా వేదిక మీద ఉన్నవాళ్ళు, వేదిక కింద ఉన్నవాళ్ళు, ప్రసాద్ గారు మీరు కూర్చోండి, మీరు నడవాలి, మీరు తర్వాత మీరే నడవాలి, నిలబడండి, అందరూ నిలబడండి. మీ యొక్క కరతాళ ధ్వనులతో తెలియజేయాలి ఇది. సో ఇంత చక్కటి ప్రతిధ్వనించింది. ఈ ప్రతిధ్వని పార్లమెంటు దాకా వినిపించాలి.
సైమాక్స్, సైమాక్స్, సైమాక్స్ రుచికి శుచికి మారుపేరుగా సాంప్రదాయ వంటకాలకు కావలసిన మసాలాలు, పౌడర్లతో మీ ముందుకు వచ్చింది సైమాక్స్ ఫుడ్స్. తెలంగాణ రాష్ట్రాల్లోని భోజన ప్రియుల నుంచి వస్తున్న ఆదరణతో రిటైల్ మరియు ఆన్లైన్ తో పాటు ఇప్పుడు అమెజాన్ లో కూడా లభిస్తున్నాయి. ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాల్లో డిస్ట్రిబ్యూటర్స్, రిటైల్ షాప్స్ కోసం వెంటనే 9866703250 కి కాల్ చేయండి.
ఒక మనిషిని మనం ముందుకు తోస్తున్నాము అంటే మన గుండెల మీద చేసుకొని ఆ మనిషిని ముందుకు తోస్తే మనం ముందుకు తీసుకెళ్ళగలమా అనేది ఒక నమ్మకంతో మీరు అందరూ ముందుకు రావాలి. VaishnaviPrasad గారు కమ్మగా భోజనం పెడుతున్నారు, తింటున్నాం, వెళ్ళిపోతున్నాం. మనం మళ్ళీ రేపు పోయి మన పని మనం చేద్దామంటే అటువంటి వాళ్ళు దయచేసి మొదలే చెప్పండి, మీరు నిలబడకండి అని. నిలబడండి అని కనుక గొంతెత్తి చాటేది ఉంటే తప్పనిసరి ముందుండండి. ఎన్ని బ్రహ్మగర్జనలు పెట్టినా, ఎన్ని శంకారాలు పెట్టినా, ఎన్ని మీటింగులు పెట్టినా మనను విమర్శించే వాళ్ళు ఉంటారు, మీరు గుర్తుంచుకోండి. ఆ విమర్శ లేనప్పుడే మనం సక్సెస్ అవుతాం. బ్రాహ్మణులు ఐక్యత గురించి వేదికల మీద మాట్లాడే తప్ప వేదిక దిగినాక ఒక్కడు కూడా ఐక్యతగా ఉన్నోడు లేడని కూడా నేను తెలియజేస్తున్నాను. ఎందుకొరకు చెప్తున్నా అంటే లక్షలాది రూపాయలు ఖర్చు పెట్టి, వేలాది రూపాయలు ఖర్చు పెట్టి చాలా మందిని చదువుకుంటా కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా VaishnaviPrasad గారు గొప్ప సేవ చేస్తున్నారు. మరి అటువంటి సేవ ఇవాళ ఒక 2 కోట్లు, 3 కోట్లు, 5 కోట్లు మరి malkajgiri ఖర్చు పెడతానంటే మన వంతు కృషి తప్పనిసరి చేసి వారిని గెలిపించే దిశలు ఉండాలి. ఈ 5 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి వారికి పని చేయకపోతే 5 కోట్లుంటే కనీసం ఇంకొక 50 నుంచి 100 మందిని చదివించే దమ్ము ధైర్యం ఆయనకు ఉంటుంది. అది గమనించండి ఫస్ట్.
మైక్ అందుకున్నాం, మాట్లాడినాం, వారిని గెలిపియాలని జేజేలు కొట్టినాం. అది కాదు, ధనమూలం ఇదం జగత్. రేపు గెలవాలంటే ఆయనకు డబ్బు కావాలి. ఆయన దగ్గర ఎంత డబ్బున్నా రాజకీయ పార్టీలు 100 100 కోట్ల రూపాయలు తక్కువ ఖర్చు పెట్టదు. మరి ఆ ఖర్చు కావాలంటే 100 కోట్ల రూపాయలు ఆయన కనుక ఇవాళనే ఖర్చు పెట్టిస్తే రేపు మనల్ని సాధేటోడు, చూసేటోడు, తిండి పెట్టేటోడు, మనల్ని ప్రోత్సహించేటోడు లేడు. అటువంటి మనిషిని ప్రోత్సహించుకోవాలంటే మనందరం మనిషికి 10,000 దగ్గర నుంచి మొదలు పెడితే ఎంత దమ్మున్నోళ్ళంతా ఆ పైసలు ఆయనకి ఇవ్వాలి. మనం ఆయనకు చేదోడు బాదోడు ఉండాలి.
ఆయన మదిలో ఒక ఆలోచన వచ్చింది, నేను ఎన్నో కార్యక్రమాలని నిర్వహించుకుంటూ వెళ్తున్నాను కదా, ఒక బ్రాహ్మణుల విద్యార్థుల్ని చదివిస్తున్నాను, అదేవిధంగా ఇంజనీర్లుగా తయారు చేస్తున్నాను, డాక్టర్లుగా తయారు చేస్తున్నాను, నేను ఇతర కులస్తుల్ని కూడా వందల సంఖ్యలో ఇంజనీర్లుగా తయారు చేశాను, డాక్టర్లుగా తయారు చేశాను. నేను ఇంకా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాలని చెయ్యాలి అంటే ఏం చెయ్యాలని ఎంతోమంది బ్రాహ్మణ పెద్దలతో సమావేశం జరిపారు. ఆయన మన జంట నగరాల బ్రాహ్మణ సోదరులు, బ్రాహ్మణ సంఘ పెద్దలు, అదేవిధంగా తెలంగాణ బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్య అధిపతిగా వ్యవహరిస్తున్న జగన్మోహన్ శర్మ గారు కూడా సమాలోచనలో ఒక మాట చెప్పారు. ఈసారి మీరు మన malkajgiri నియోజకవర్గ పార్లమెంటు నుంచి పోటీ చేయండి అని చెప్పి చెప్పడం జరిగింది. అప్పుడు ఆయన ఇంత పెద్ద నియోజకవర్గం నుంచి నేను పోటీకి సరిపోతానా అని అన్నారు. ఏమండి, మీలో ముందు మీకు డెడికేషన్ ఉంటే, ధైర్యం ఉంటే ఖచ్చితంగా సరిపోతారు అని ఇంతమంది పెద్దలు చెప్పడం వలన ఈ రోజున ఈ వేదిక ఏర్పడిపడి ఉన్నది. కావున మన బ్రాహ్మణ సోదరులందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకుని మన malkajgiri parliament అభ్యర్థిగా నిలబడుతున్న మన వైష్ణవి ప్రసాద్ గారిని ఖచ్చితంగా సపోర్ట్ చేయవలసిన ఆవశ్యకత ఉంది.
రాబోయే ఎన్నికల్లో రాజకీయ పార్టీలకు ఒక సీటు గెలిచినా ఓడినా ఒకటే, కానీ malkajgiri లాంటి పెద్ద ఎత్తున బ్రాహ్మణ సమాజం, బ్రాహ్మణ ఓట్లు ఉన్న ఈ malkajgiri స్థానంలో మన వైష్ణవి ప్రసాద్ గారికి ఏది జరిగినా మనందరికీ జరిగినట్టే భావించాల్సిన అవసరం ఉంది. మరో రోజు మరో ఎన్నికల్లో బ్రాహ్మణులకు ఒక చులకన భావం ఏర్పడే పరిస్థితి ఉంటుంది. కాబట్టి దయచేసి వైష్ణవి ప్రసాద్ గారు కాదు, ఇక్కడ ప్రతి బ్రాహ్మణ పౌరుడు కూడా ఈ ఎలక్షన్లో నిలబడ్డాడు అనే ఒక భావంతో ప్రతి పౌరుడు కూడా ఎలక్షన్లో నేనే వైష్ణవి ప్రసాదును, నేను గెలవాలి, ప్రతి వాడు గెలవాలి అనే ఒక అకుంఠిత భావంతో మనం ముందుకెళ్తే తప్ప వైష్ణవి ప్రసాద్ గారిని గెలిపించుకోలేం.
మనము ఈరోజు ఇక్కడికి వచ్చిన కారణం ఏంటంటే వైష్ణవి ప్రసాద్ గారిని గెలిపించాలి అన్న నినాదం కోసం ఇన్ని బ్రాహ్మణ సంఘాలు ఈరోజు కదిలి ఈ మీటింగ్కి వచ్చాయి. ఇది ముఖ్య ఉద్దేశంగా పెట్టుకుని మనము మన కాలనీలలో ఉన్న మన చుట్టాలు, మన ఫ్రెండ్స్ వీళ్ళందరిది కూడా ఒక లిస్ట్ తయారు చేసుకొని ప్రతి ఒక్కళ్ళం కూడా ఒక 100 మందిని టార్గెట్ పెట్టుకుని మనం మాట్లాడి ఆయనకు ఓటు వేయించగలిగితే అది మనం ఇచ్చే పెద్ద సహకారం ఆయనకని నేను భావిస్తున్నాను. ఇంకా పెద్దగా మనం ఏం చేయవసరం లేదు, మీరు డబ్బులు ఖర్చు పెట్టక్కర్లేదు, ఇంట్లో నుంచి బయటకు రావసరం లేదు, తిరగవసరం లేదు, ఏం చేయవసరం లేదు. మీకు తెలిసిన ఒక 10 మందికి ఫోన్లు చేయండి, ఒక 10 మందితో వాకింగ్కి వెళ్ళినప్పుడు మాట్లాడండి, ఒక 100 మందిని టార్గెట్గా పెట్టుకుని పలాని వైష్ణవ ప్రసాద్ గారికి ఓటేయమని చెప్పండి. బ్రాహ్మణులు ముందుకు రావడమే చాలా గొప్ప, బ్రాహ్మణులు 10 మందిలో తిరగడమే గొప్ప. బ్రాహ్మణులు ఈరోజు ధైర్యం చేసి నుంచోవటం చాలా సాహసంతో కూడుకున్న పని. కానీ ఆయన ముందుకొచ్చి నిలబడ్డందుకు మనందరం కూడా ఆయన వెనకాలండి ఆయనను గెలిపిస్తే మన కులం కానీ మనకున్న గౌరవం కూడా ఇంకా పెరుగుతుందని నేను భావిస్తున్నాను.
అక్కడ కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలో ఎలక్షన్ వచ్చిందంటే మా కేపీ వివేకానంద ఫస్ట్ మా ఇంటికి వచ్చి కూర్చుంటాడు. కూర్చుంటే అయ్యగారు మీ ఆశీర్వాదం కావాలంటే, అయ్యా మాయే ఉండుంటాయి ఓట్లు, తిప్పి కొడితే 400 దేవాలయాలు, తిప్పి కొడితే ఒక 1000 మంది ఉండం, మా దాంట్లో ఎంతమంది వస్తారో ఏమంటే అయ్యగారు మీ సామర్థ్యం తెలుసు అని అంటారు. అంటే ఎందుకు ఈ విషయం చెప్తున్నా అంటే, మేం చేసినటువంటి గ్రౌండ్ వర్క్ ఏంటంటే ఊకదంపుడు ఉపన్యాసాలు లేవు, మీటింగులు లేవు, కలవడాలు లేవు, ఫోన్లు కూడా లేవు. సింపుల్గా ఫస్ట్ యాప్ డౌన్లోడ్ చేసుకోవడం, ఏ గుడికి ఆ గుడి చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళ యొక్క కాలనీలో ఉన్నటువంటి అందరి ఇండ్ల డేటా తీసుకొని, డేటా మొత్తం తీసుకొని, ఓటర్ ఐడి ముందే తీసుకొని ఫస్ట్ చెక్ చేసుకోవడం. మెయిన్ యూత్ 18 ఏళ్ళు జరిగింది, 18 ఏళ్ళు దాటిండ్రు అంటే ఓటు హక్కుకు ఫస్ట్ మనం దాంట్లో ఎంట్రీ చేయించాల్సింది ఉంది. తద్వారా ఎన్విటి నెంబర్తో యుక్తంగా మొత్తం డేటా కలెక్ట్ చేసి ఏ బూత్లో ఎంతమంది వస్తున్నారు ఫస్ట్ ఆఫ్ ఆల్ బైఫర్కేట్ చేసుకొని సిద్ధం చేసి మేము ఒకటే చెప్తాం, ఎవరైతే మీకు ముందు వచ్చి మా ఆశీర్వాదం కావాలన్నారో వాళ్ళకి అయ్యా ఒక 10 ఆటోలు పంపించమని చెప్తాం. పంపించగానే ప్రతి ఒక్క వాళ్ళ ఇళ్ళలోకి పోవాలి, తీసుకుపోవాలి, ఓటు వేయించుకోవాలి, రావాలి. 100 ఓట్లు అయినా కానీ అయ్యగారి దగ్గరకు వస్తే పక్కా అనేటువంటి ఒక మెసేజ్ ఇవ్వగలిగితే అన్ని రాజకీయ పార్టీలు మన దగ్గరకు వస్తాయి. అదే ఫస్ట్ ప్రాథమికంగా మనం చేయవలసినటువంటి అవసరం ఎంతైనా ఉంది. అయితే పార్టీలకు ప్రప్రథమంగా ఒక నినాదం తీసుకుంటారు, గడప గడపకు ప్రచారం అని తీసుకుంటుంటారు. గడప గడపకు ప్రచారం వాళ్ళు తీసుకోవచ్చు, వాళ్ళకు కార్యకర్తలు ఉండొచ్చు. వైష్ణవి ప్రసాద్ గారికి ప్రతి ఒక్క పురోహితుడి యొక్క, ప్రతి ఒక్క అర్చకుడి యొక్క సంపూర్ణ మద్దతు ఉంటుంది. గడప గడపకు దయచేసి ప్రసాద్ గారు, గడప గడపకు పురోహితుడున్నాడు. ఫస్ట్ నామకరణం మొదలు పెట్టుకొని అంత్యక్రియల వరకు కూడా చేసేటువంటి ఒక పురోహితుడు ఉన్నాడు. ఆయన మాట ప్రభావితం అవుతుంది, ఖచ్చితంగా ఇన్ఫ్లుయెన్స్ కాబడుతుంది. అయ్యా ఈరోజు అయ్యగారు మీ దగ్గరకు వచ్చి ఏం అడుగుతలేడు, ఒక ఓటు అడుగుతున్నాడని చెప్పి ప్రచారం చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. గడప గడపకు ప్రచారం పురోహితులు చేయడానికి సిద్ధంగా ఉన్నారు. దయచేసి వైష్ణవ ప్రసాద్ గారికి రిక్వెస్ట్ ఏంటంటే పురోహితుల మీద ఎక్కువ టార్గెట్ పెట్టాలని మేము కోరుకుంటున్నాం సార్.